తెలంగాణను ఒక గొప్ప తెలంగాణగా తయారు చేయాలంటే మనకంటూ ఒక కల ఉండాలి. ఆ కలను రాజ్యాంగబద్ధంగా ప్రజల ముందర పెట్టాలని చెప్పి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక 3 గంటల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన నేను. అందులో ఈరోజు అప్పారెడ్డిపల్లిలో ఉన్న ప్రతి విషయం కూడా నేను అక్కడ వివరించడం జరిగింది. ఉదాహరణకు గ్రామ గ్రామానికి జిమ్నేజియం పెడతామని ఇలా అప్పారెడ్డిపల్లిలో సర్పంచ్ గారు మీరు దార్శనికత చూపించి మరి శ్రీధర్ గోవింద్ గారికి మిగతా గ్రామస్తులందరూ కూడా సహకరించినందుకు ఇవాళ ఒక ఓపెన్ జిమ్ వచ్చింది. ప్రతి గ్రామానికి ఇలాంటి జిమ్ములు వస్తే హాస్పిటల్ ఖాళీ అవుతాయి. ఇది వాస్తవం, నిజం, ఇది వాస్తవం. మీరు నమ్ముతారు, నేను ఇంతవరకు హాస్పిటల్ పోలే, కానీ నేను చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ పోయినప్పుడు కానీ ప్రభుత్వ హాస్పిటల్ పోయినప్పుడు కానీ చాలా యంగ్ ఏజ్లోనే పిల్లలు బెడ్ మీద ఉంటారు. ఏమైందంటే సార్ స్ట్రోక్ వచ్చింది, ఏమైందంటే షుగర్ ఉంది సార్ అంటారు, ఏమైందంటే కాలు ఇరిగిపోయింది, ఏమైందంటే సార్ ఫ్రాక్చర్ అయిందంటారు. ఎంతమంది పేషెంట్లు పాపం ఎట్లా బిల్లు కడతారంటే ఇలా మరి అప్పు చేసి బిల్లు కడుతున్నారు, పుస్తలు అమ్మి పుస్తలు తాకట్టు పెట్టి బిల్లు కడతా ఉన్నారు, ఇల్లు తాకట్టు పెట్టి బిల్లు కడతా ఉన్నారు. కానీ అవన్నీ పోవాలంటే ఈరోజు శ్రీధర్ గోవింద్ అప్పారెడ్డిపల్లిలో ఏ విధంగా అయితే జిమ్ పెట్టిండ్రో ఆ జిమ్ లాంటివి ప్రతి గ్రామంలో ఉండాలని మేము ఆ రోజు పెట్టినాం.